డిసెంబర్ నెలలో తెలంగాణ Congress భారీ కార్యాచరణకు ప్లాన్ చేస్తోంది. తెలంగాణకు ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించిన తర్వాత తొలిసారి అధికారంలోకి వచ్చిన Congress ఫుల్ జోష్లో ఉంది. డిసెంబర్ను చాలా ప్రత్యేక నెలగా భావిస్తోంది. గతంలో డిసెంబర్ నెలలోనే తెలంగాణ ఏర్పాటుకు Congress అధిష్టానం సానుకూలంగా నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు గత డిసెంబర్లో తెలంగాణలో అధికారంలోకి వచ్చింది Congress. దీంతో డిసెంబర్ నెలను Congress చాలా సెంటిమెంట్గా తీసుకుంది. అన్నిటికీ మించి డిసెంబర్లో మరో ప్రత్యేకం ఉంది అని Congress చెబుతోంది. తమ అధినేత్రి సోనియా గాంధీ జన్మదినం డిసెంబర్ తొమ్మిదిన ఉండటంతో ఆ రోజున భారీ కార్యక్రమాలను చేపట్టాలని భావిస్తోంది. దీనిలో భాగంగా ఇప్పటి నుంచే డిసెంబర్లో ఏం చేయాలో అని రేవంత్ రెడ్డి పార్టీ నేతలతో చర్చిస్తున్నారట. మరీ ముఖ్యంగా డిసెంబర్ తొమ్మిదిన Congress అధినేత్రి సోనియా గాంధీ జన్మదినాన్ని చాలా అట్టహాసంగా నిర్వహించాలనుకుంటున్నారట. అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా వస్తున్న బర్త్డే కావటంతో అదిరిపోయేలా వేడుకలు చేయాలని రేవంత్ రెడ్డి ఆలోచనగా తెలుస్తోంది. అందుకు తగినట్లుగా ఇప్పటి నుంచే రేవంత్ కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లుగా ఆయన సన్నిహితుల ద్వారా అందుతున్న సమాచారం. ఈసారి సోనియా బర్త్డేను తెలంగాణ వ్యాప్తంగా అదిరిపోయేలా చేయాలని Congress భావిస్తోందట. ఇటు పార్టీ పరంగా అటు ప్రభుత్వ పరంగా ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టాలని Congress యోచిస్తుందని గాంధీ భవన్ టాక్. దీంతో పాటు డిసెంబర్ నెలలో తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులకు అందజేయాలని Congress భావిస్తోందట. ఈ కార్యక్రమానికి ప్రియాంక గాంధీని ముఖ్య అతిథిగా పిలిపించాలని రేవంత్ రెడ్డి అనుకుంటున్నారట. అంతేకాదు, సచివాలయం ఆవరణంలో తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఆవిష్కరించాలని Congress భావిస్తోందట. దీనికి ముఖ్య అతిథిగా Congress అధినేత్రి సోనియా గాంధీని పిలవాలని అనుకుంటుందట. తెలంగాణ ఇచ్చిన వ్యక్తిగా సోనియా చేతుల మీదుగా తెలంగాణ విగ్రహావిష్కరణ చేస్తే తెలంగాణ ప్రజల్లో మరింత సానుకూల వాతావరణం ఉంటుందనేది Congress పెద్దల ఆలోచనట. అంతేకాదు, అదే రోజు సోనియా ఆధ్వర్యంలో హైదరాబాదులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలనుకుంటుందట. ఇవే కాదు, ఇతర వర్గాలకు సంబంధించిన పలు అంశాలపై ప్రభుత్వ పరంగా సానుకూల నిర్ణయం తీసుకోవాలని రేవంత్ సర్కారు భావిస్తోందట. ఈ అంశాలకు సంబంధించి పెద్ద ఎత్తున కార్యాచరణను త్వరలోనే అధికారికంగా ప్రకటించవచ్చనేది Congress పార్టీలో ప్రచారం జరుగుతోంది.